జూన్లో ఆఖరి వారం వచ్చేసింది. ప్రతి వారంలాగే ఈ వారం కూడా కొత్త సినిమాలు ప్రేక్షకుల్ని అలరించడానికి రెడీ అవుతున్నాయి. అందులో కొన్ని సినిమాలు థియేటర్లలో రిలీజవుతుండగా, మరిన్ని సినిమాలు, వెబ్ సిరీస్లు ఓటీటీల్లో రిలీజవనున్నాయి. Manchu Vishnu హీరోగా అతని డ్రీమ్ ప్రాజెక్టుగా భారీ తారాగణంతో రూపొందిన Kanappa సినిమా జూన్ ఇరవై ఏడున పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కానుంది. Vijay Antony హీరోగా తెరకెక్కిన మార్గన్ the devil Telugu, తమిళ భాషల్లో అదే రోజున రిలీజ్ కానుంది. ఇక Bollywood నుంచి Kajol ప్రధాన పాత్రలో నటించిన హారర్ థ్రిల్లర్ మా కూడా జూన్ ఇరవై ఏడునే రిలీజ్ కాబోతుంది. ఇవి కాకుండా పలు సినిమాలు, వెబ్ సిరీస్లు ఓటీటీల్లో రిలీజ్ కానున్నాయి. అవేంటో చూద్దాం. Netflix లో రైడ్ అనే Hindi cinema, Squid Game web series final season, the Great Indian Kapil Show అనే రియాలిటీ షో, పింటు పింటు సుర్గా అనే హాలీవుడ్ మూవీ, ప్రైమ్ వీడియోలో పంచాయత్ అనే హిందీ వెబ్ సిరీస్ సీజన్ నాలుగు, జియో హాట్స్టార్లో స్మార్ట్ ఆఫ్ బ్యూటీ అనే web series, the Gilded Age అనే వెబ్ సిరీస్ సీజన్ మూడు, తు దడ్కన్ మే దిల్ అనే Bollywood మూవీ, ఐరన్ హార్ట్ అనే సినిమా, the bear అనే వెబ్ సిరీస్ సీజన్ నాలుగు, the brutalist అనే సినిమా, మిస్టరీ అనే వెబ్ సిరీస్, జీ ఐదులో విరాట పర్వం, పీసీ మీనా రిపోర్టింగ్ అనే తెలుగు వెబ్ సిరీస్, బిభిషన్ అనే బెంగాలీ వెబ్ సిరీస్.